Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్లో అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈరోజు ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదండి. ఈ వెహికల్ అమ్మే వెహికల్ కాదు. ఒక 2 డేస్ బ్యాక్ మన వాట్సాప్ గ్రూప్లో, A1 used car WhatsApp గ్రూప్లో అయితే ఈ వెహికల్ షేర్ చేయడం జరిగింది. చేసిన వెంటనే తెలంగాణ నుంచి అన్న వాళ్ళు ఫోన్ చేసి ఈ వెహికల్ తీసుకోవడం జరిగిందండి. 2018 model Maruti Suzuki S Cross Zeta variant అండి. Top end model, Zeta variant, diesel version, manual transmission vehicle. 2018 model, first owner vehicle అండి. 65,000 తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అవైలబుల్ ఉంది. నేను రికార్డ్ కూడా అన్న వాళ్ళకి ఫోన్ చేసి పంపించినాను. అన్న వాళ్ళు ఫోటో చూసి ఈ వెహికల్ తీసుకోవడం జరిగిందండి. 2018 మోడల్ మారుతి సుజుకి జెటా. ఈ వెహికల్ నేను అన్న వాళ్ళకు ఢిల్లీలోనే 5,70,000కి అయితే ఇప్పించడం జరిగిందండి. మరొకసారి చెప్తున్నాను, 5,70,000కి తెప్పించినానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ సపరేట్ ఉంటాయి, ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ అయితే ఉంటుందండి. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదు. ఈ వెహికల్ చూడని వాళ్ళ కోసం మరొకసారి వెహికల్ అయితే చూపిస్తాను, చూడండి ఒకసారి. ఆగాను భయ్యా. చూసుకోవచ్చండి. ఈ వెహికల్ ఒక టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి. UP number vehicle. బండికి సంబంధించిన key plus second key, RC, insurance, pollution అవన్నీ దీంట్లో ఉన్నాయండి. ఇప్పుడు ప్రజెంట్ వెహికల్తో పాటు అయితే పంపిస్తున్నాను. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకున్నా కానీ మీకు 70 to 80% tyre position అవుతుందండి. రీసెంట్గా అయితే ఏం జరిగింది. వెహికల్ యొక్క టోటల్ లుక్ కూడా చూసుకోవచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. చూసుకోవచ్చండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉన్నాయండి. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉంది. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ స్టార్ట్ అయిపోతుందండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ అవుతుంది. 65,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ వేసి ఉందండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి. టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే సేఫ్టీ పరంగా చూసుకుంటే అవైలబుల్ ఉన్నాయండి. చూసుకోవచ్చు. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ లేదు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా మీకు 80 to 90% back side tyre position కూడా ఉందండి. వెహికల్ యొక్క టోటల్ లుక్ చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. అన్న వాళ్ళు వెనకాల డిక్కీలో ఊఫర్ కూడా వేయమని చెప్పినానండి. నేను ఊఫర్ కూడా వేయడమే జరిగింది. ఊఫర్ కూడా వేయించినాను. నైట్ టైం కాబట్టి మీకు వీడియో సరిగ్గా క్లియర్గా అయితే కనపడడం లేదండి.
చూసుకోవచ్చండి మీరు వెహికల్ కూడా సైడ్లో కూడా. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదండి. మీకు ఇలాంటి వెహికల్స్ అంజిపోయా మినిట్. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదండి. మీకు ఇలాంటి వెహికల్స్ ఎవరైనా కావాలనుకుంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. ఇంకా మంచి మంచి వెహికల్స్ తెప్పిస్తాను. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.